హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, ఈరోజు ఎగ్ fried rice చేయాలనుకుంటున్నా. ఎలా ఈజీగా చేయాలి, అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, ఆ ప్రాసెస్ చూడండి. అలాగే ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందుకు మీ అందరికీ ఫ్రెండ్షిప్ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ విజయక్క మీ అందరికీ శుభాకాంక్షలు చెబుతుంది. ఇప్పుడు 2 గిన్నెలు నూనె పోసుకొని కళాయి పెట్టి స్టవ్ మీద నూనె బాగా కాగనివ్వండి. ఎగ్ తీసుకొని ఆ నూనె బాగా కాగిన దాంట్లో వేయండి. ఆ ఎగ్గులు 4 ఎగ్గులు పగలగొట్టండి. 4 ఎగ్గులు వేసుకోండి. ఒక 2 గ్లాసులు బియ్యం పోసి కడిగి పెట్టుకోండి. అన్నం రైస్ చేసుకొని వేడివేడి అన్నం చేస్తే బాగుంటుంది. చల్లారిన అన్నం చేసుకున్నా బాగానే ఉంటుంది. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు 4 గుడ్లు కొట్టి దాంట్లో నూనెలో వేయండి. నేను 2 గ్లాసులకి చేస్తున్నా. 4 కొద్దిగా బాగా వేగాలి, నూనెలో బాయిల్ అవ్వనివ్వండి, బాగా ఏగిపోవాలి. ఇప్పుడు గంటితో బాగా తిప్పండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా దాన్ని ఏగనివ్వండి. నూనెలోనే బాగా ఏగిపోయిన తర్వాత బాగా ఏగాలి. ఏగితే నీసు వాసన అనేది రాదు. బాగా నూనెలో వేపుకోండి.
ఏగుతుంది, బాగా దగ్గరగా వస్తుంది. బాగా ఏగనేయండి. బాగా ఎర్రగా కొద్దిగా వేగిన తర్వాత కారం వేయాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేయండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, మీ ఇష్టం. కారం బాగా ఘాటుగా తినేవాళ్ళు ఘాటుగా తినండి, వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేస్తాను. 2 స్పూన్లు కొద్దిగా పైన వేయండి, ఎందుకంటే నీసు వాసన ఉండదు. మన ఎగ్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా కారం, ఉప్పు, కారం, పసుపు అన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే, ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ తేడా వస్తుంది. ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఉప్పు కలుపుకోండి, చూసి వేసుకోండి, ఉప్పు సరిపడా వేసుకోండి. అన్నీ వేసి కలుపుకోవాలి బాగా. అన్నీ వేసి కలుపుకొని బాగా వేగనీయండి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత, కారం వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకుందాం. రైస్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. మన ఇంట్లో నిలవ ఉన్న రైస్ అయినా వేసుకోవచ్చు, మనం అప్పటికప్పుడు వండుకున్న రైస్ అన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఉప్పు చూసుకొని వేసుకోండి. రైస్ వేస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ అది కూడా చూసుకొని వేసుకోవాలి రైస్ని బట్టి. ఇలా రైస్ వేసిన తర్వాత మనకు కుదరదుగా, ఇప్పుడే వేసుకొని చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేగినట్టుంది. రైస్ తీసి రైస్ అందులో వేస్తాను. చూస్తూ ఉండండి. బాగా వేగాలి, ఎంత వేగితే అంత బాగుంటుంది రుచిగా. బాగా వేగిపోయింది. ఇప్పుడు పక్కన రైస్ పెట్టుకున్న రైస్ దీంట్లో కలుపుకోండి. కొద్దిగా వేగనీయండి, వేగితే అంత కమ్మటి వాసన వస్తుంది మనకి. మసాలా, గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలా, ఆ గరం మసాలా కొద్దిగా ఎక్కువ ఉన్నా స్మెల్ బాగా వస్తుంది. గరం మసాలా వేసిన తర్వాత అది కూడా పచ్చి వాసన పోయేదాకా, స్మెల్ వచ్చేదాకా వేపుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు అందులో రైస్ వేసుకోవటమే. అందులో కొద్దిగా అన్నం వేసేసి కలపండి.
ఓకే ఫ్రెండ్స్, రైస్ వేసాను. రైస్ బాగా కలుపుకోండి. కోడిగుడ్డు కలిసేదాకా అన్నం రైస్ కలపండి. బాగా కలపాలి. ఉప్పు కారం అన్నీ ఎగ్ అన్నీ కలవాలి రైస్లో. బాగా కలుపుకోండి. ఇంకా కొద్దిగా రైస్ పట్టి వేసుకొని ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపడా సరిపోయిందో లేదో చూసుకోండి. ఇంకా కొద్దిగా అన్నం కలిసిద్ది ఆ గ్రేవీలో. అన్నం వైట్ అన్నం కొద్దిగా కలుపుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి చాలకపోతే.
అన్నం బాగా కలపండి, అంతా రైస్ అంతా బాగా ఎగ్లో కలిసిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఎగ్ fried rice రెడీ అయిపోయింది. మీరు నాకు కామెంట్లు పెట్టాలి, ఎలా ఉంది, నేను ఎలా చేస్తున్నానో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీరు నేను ఎలా చేస్తున్నానో లైక్ చేయండి. నేను ఎలా చేస్తున్నా మీరు కామెంట్ చేయట్లా, నాకు కామెంట్ చేసి చెప్పాలి ఎలా ఉంది జక్క, బాగుంది అనేది మీరు నాకు చెప్పాలి. సరే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, బాయ్ ఫ్రెండ్, ఉంటా.